దేవుని స్తోత్రం. క్రీస్తునందు బిడ్డలారా, ఉదయకాలం ప్రభువున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రభువుతో ప్రతిదినం అనుదిన ఆశీర్వాదాలు పొందుటకు, అరుణోదయ దర్శనం పొందుటకు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యత మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారు నరావతారునిగా భూలోకానికి వచ్చాడు కనుక ఆయన చేసిన కార్యాలు, ఆశ్చర్యాలు, క్రియలు, అద్భుతాలని జ్ఞాపకం చేసుకుందాం. క్రీస్తుని గురించి నమ్మిన వారు సాక్ష్యం ఇచ్చినటువంటి సాక్ష్యాలు ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, పిలాతు లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం నాలుగవ వచనం గమనిస్తే, ఈయన యందు ఏ దోషము ఏ నేరము కనపడలేదని సాక్ష్యం చెప్పాడు. ఏ దోషం లేదని సాక్ష్యం చెప్పి చూస్తున్నాం. యోహాను సువార్త పద్దెనిమిది ముప్పై ఎనిమిది మనం చూస్తున్నాం. నిజమే దేవుని బిడ్డలారా, గమనించండి, పిలాతు పరిశీలించాడు, పరీక్షించాడు, పరిశోధించాడు. ఆయన ఏడు తీర్పులు తీర్చాడు. మూడు తీర్పులు అధికార మందిరంలో, తక్కిన మూడు తీర్పులు అధికారం లోపల ఆయన మరి బయట తీర్చాడు. ఐదు తీర్పులు, మూడు తీర్పులు అధికార మందిరంలో, మూడు తీర్పులు అధికార మందిరం వెలుపల భాగం తీర్చి, ఏడవ తీర్పులు ఆయన గబ్బతాని స్థలం మీద కూర్చున్నప్పుడు ఆయన ఒక మాట అంటాడు, ఈయన యందు ఏ దోషము కనబడలేదు. నిజమే, ఆయన అన్ని తీర్పులు తీర్చి కూడా ప్రభు నిర్దోషి, ఆయనలో ఏ దోషం లేదని చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అలాగే హేరోదు కూడా లూకా సువార్త ఇరవై మూడు పదహైదు నుంచి మనం గమనిస్తే, మరణముకు తగిన హేతు ఏది ఆయన చేయలేదు, మరణమునకు తగిన దేది ఇతడు చేయలేదని ఆయన చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని. నిజమే, పిలాతు చెప్పిన మాట మనం గమనిస్తే, హేరోదు చెప్పిన మాట మనం గమనిస్తే ఆయనలో ఏ దోషము లేదు, దోషము లేని దోషరహితుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకు. అందుకనే ప్రభువుతో ప్రతిదినం మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో ముందుకు సాగుట దేవుడు మనకిచ్చిన భాగ్యమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. గమనించండి, పిలాతు భార్య మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం పంతొమ్మిది గమనిస్తే, ఆ నీతిమంతుడి జోలికి పోవద్దు, ఆయన నీతివంతుడు అని ఆమె గుర్తించింది, గమనించింది. కనుక నిజమే, ఆయన నీతిమంతుడు, న్యాయకర్త, న్యాయం జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అపోస్తులు అంటున్నారు, మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, అపోస్తులు అనుభవించినటువంటి సత్యాలు మనం గమనిస్తే సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటించున్నామని వారు చెప్పినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. పేతురు అంటాడు మత్తయి సువార్త పదహారు పదహారు మనం గమనిస్తే, నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అన్నాడు. సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పినట్లుగా దేవుని జ్ఞాపకం దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా మరి దేవుని యొక్క కార్యాలు ఆశ్చర్యాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు యేసు క్రీస్తుని గురించి మరి పరిశీలించిన వారు, పరీక్షించిన వారు, పరిశోధించిన వారు ఇచ్చిన సాక్ష్యాలు మనం జ్ఞాపకం చేసుకుంటే ఆయన నిర్దోషి, ఆయనలో ఏ దోషము లేదు. ప్రభువే చెప్పి నాలో పాపమున్నదని నిరూపించగలరా? నిజమే, ఆయన పాపము లేని పాప రహితుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శతాధిపతి ఆయన మరణించినప్పుడు అంటాడు, నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే. చూసారా, నిజముగా ఈ మనుషుడు దేవుని కుమారుడే. నిజమే దేవుని బిడ్డారా గమనించండి, ప్రభు యేసు క్రీస్తు వారు దేవుని కుమారుడు, దేవునికి మారుగా వచ్చినవాడు. దేవునికి మారుగా వచ్చి పాపిని క్షమించి, పాపాన్ని ద్వేషించి, పాపికి విమోచన కలిగించిన విమోచన అధికారిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అప్పగించిన యూదా కూడా అంటాడు, గమనించండి, మత్తయి సువార్త ఇరవై నాలుగవ ఇరవై ఆరవ అధ్యాయం నాలుగవ వచనము, ఇరవై ఏడవ అధ్యాయము మూడు నుంచి గమనిస్తే, నీ నిరపరాధి రక్తమును అప్పగించి తిని, నిరపరాధి రక్తాన్ని అప్పగించాడు. నిజమే దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని నిరపరాధి ప్రభు యేసు క్రీస్తు వారు నిరపరాధిని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. శిలోమాన్ పైన దొంగ కూడా అంటాడు, ఈయన ఏ తప్పితము చేయలేదు. లూకా సువార్త ఇరవై మూడు నలభై చూడగలం. నిజమే, ఏ తప్పితము చేయని దేవుడు, ఏ నేరం చేయని ప్రభు మనందరి కోసం మన పాపము క్షమించు నిమిత్తం, పాప విమోచన కొరకు ఆయన విలువైన పవిత్రమైన పరిశుద్ధమైన యవన రక్తాన్ని, వేడి రక్తాన్ని కార్చినట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు అయిన యేసు క్రీస్తు వారి యొక్క ఆ రక్తంలో మనం మన పాపాలు కడగాలి, మనం శుద్ధీకరణ పొందాలి. ఆయన విలువైన రక్తం నిజంగా పాపికి విమోచనార్థమై ఆయన రక్తాన్ని చిందించాడు, తన రక్తాన్ని దారపోశాడు, తన రక్తాన్ని మన కోసం ఆయన సిలువలో బలియాగముగా, బలిదానముగా, యజ్ఞ పశువుగా, యజ్ఞ క్రతువుగా ఆయన బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. సమయమున ఒకసారి మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రభు అయిన యేసు క్రీస్తు వారిలో ఏ నేరము లేదు, ఏ దోషము లేదు. ఆయన ఏ నేరము లేనివాడు, ఏ దోషం లేనివాడు. కానీ ప్రజల యొక్క అసూయ చేత ఆయన పైన నిందలు మోపారు. ఆయన దేశద్రోహి, మతద్రోహి, రాజ్యద్రోహి అని నేరాలు మోపి సన్హెద్రిమా సభ వారు కూడా ఆయన పైన మరి రకరకాల మరి శోధన కలిగించినట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఇలాగా ప్రభు యేసు క్రీస్తు వారు సిలువలో మనందరి కోసం బలియాగముగా తన విలువైన శ్రేష్టమైన రక్తాన్ని చిందించి కార్చి ఆయన బలైనట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుంటూ ఈ సిలువ శ్రమల పర్వకాలములో ప్రభు యేసు క్రీస్తు వారిని ధ్యానం చేస్తూ ఆయన సిలువలో కార్చిన విలువైన రక్తంలో మన పాపాలు కడుక్కొని ఉతుక్కొని ఆయనకు సాక్షార్థమై సాక్షిగా జీవించినట్లు పరిశుద్ధాత్మ దేవుడు నిన్ను నన్ను దీవించి, కరుణించి, కాపాడి, ఆదరించి, బలపరిచి.